బామ్మ, నీకెన్నిసార్లు చెప్పాలి కూరలో ఇంత నూనె వేయొద్దని?
ఓరే పాపిగా, నేనేసిందే అర చెంచా నూనె, దానికే నువ్వెంతలా అరుస్తున్నావు?
ఏమో బామ్మ, అవన్నీ నాకు తెలీదు. సంవత్సరానికి ఒక్కసారి లీటర్ నూనె తెస్తాను, దాంతోనే సంవత్సరం మొత్తం కూరలు చెయ్యాలి.
పాపిగా, రాను రాను నీ పిసినారితనం మరీ ఎక్కువైపోతుంది. ఇట్టా ఉంటే చాలా కష్టం. పిసినారితనం ఉండాలి, కానీ తినే తిండి దగ్గర కాదు.
నీకేం తెలిసే ముసలి, ఇంట్లో కూర్చుని అన్నీ చెప్తావు. సర్లే, నాకు పనుంది, నేను వెళ్ళాలి.
ఇప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్తున్నావో నాకు తెలుసులే. ఆ గుడి దగ్గర కొబ్బరి చిప్పల కోసమే కదా.
అవును, అయితే ఏంటి? ఆగు, నేను వెళ్ళాలి, లేకపోతే ఆ పూజారి కొబ్బరి చెప్పులన్నీ ఇంటికి తీసుకెళ్ళిపోతాడు అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
ఈ పాపయ్య ఎప్పుడు మారతాడో ఏమిటో
అని లోపలికి వెళ్ళిపోయింది. అలా రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు పాపాయికి పెళ్లి చేసుకోవాలనే కోరికొచ్చింది. బామ్మా, బామ్మా, ఒకసారి ఇలారా.
ఏంటి పాపయ్యా చెప్పు.
బామ్మా, నాకంటే చిన్న చిన్నోళ్ళకి పెళ్ళిళ్ళు అవుతున్నాయి, మరి నువ్వు నాకెందుకు పెళ్లి చేయటంలా?
ఏంటి పాపయ్యా, ఉదయాన్నే నీకు దేవి ఏమైనా దూరిందా? ఎప్పుడూ లేంది పెళ్లి గురించి మాట్లాడుతున్నావు.
ఏంటి బామ్మ అలా అంటున్నావు? నేను పెళ్లి చేసుకోవద్దా ఏంటి? అయినా నాకేం తక్కువ, చూడ్డానికి ఎంత బాగుంటే.
అందం కాదు ముఖ్యం, గుణం ముఖ్యం. అయినా నువ్వింత పిసినారిగా ఉంటే నీకు పిల్లని ఎవరిస్తారు పాపయ్యా? ఇంకది కల్లోనే.
బామ్మ, మాట మాటకి పిసినారి అంటున్నావు. నాకు పిల్లని ఎవ్వరూ ఎవ్వరంటున్నావు కదా. నా స్నేహితురాలు సిరి ఉందిగా, తనకింకా పెళ్లిగాల, వెళ్ళి తన్ను అడుగుతాను
ఎల్లెల్లు చూద్దాం ఒప్పుకుంటుందో లేదో
అని అంటుంది శారద. పాపయ్య కోపంగా అక్కడి నుంచి సిరి వాళ్ళింటి దగ్గరికి బయలుదేరతాడు. కాసేపటికి సిరి వాళ్ళింటికి చేరుకుంటాడు. సిరి, సిరి
ఆ వస్తున్నా
అని బయటకొచ్చింది సిరి.
ఏంటి పాపయ్య ఇలా వచ్చావు? ఏమైనా పనుండొచ్చావా?
ఆ అవును సిరి, నీతో ఒక విషయం మాట్లాడాలి. నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా?
నిన్న చేసుకుంటాను. మా నాన్నకి నువ్వంటే చిన్నప్పటి నుండి ఇష్టం. కానీ నీకు పెళ్లి మీద అంత ఆసక్తి లేదని ఇప్పటి వరకు పెళ్లి గురించి నిన్ను అడగలేదు.
అవునా, అయితే పద, ఇప్పుడే గుళ్ళోకి వెళ్ళి పెళ్లి చేసుకుందాం
ఏంటి గుళ్ళోనా? పాపయ్య, నాకు పెళ్లి మీద చాలా ఆశలున్నాయి. నా పెళ్లి ఎలా జరగాలంటే ఆ ఆకాశమంత పందిరి కట్టి వేలాది మంది జనాల మధ్య మంగళ వాయిద్యాలతో వేదమంత్రాల మధ్య ఘనంగా జరగాలి.
అని సిరి చెప్పగానే పాపయ్య ఆశ్చర్యంగా, అయ్యో వామ్మో, అంత డబ్బు ఖర్చయ్యే పెళ్లి నా వల్లగా సిరి, వద్దు, నాకు నీకు కుదరని పనిలే.
అని అక్కడి నుంచి పరుగున ఇంటికి వెళ్ళి శారదమ్మకి జరిగిందంతా చెప్తాడు.
<laughs> అక్కడ కూడా నీ పిసినారితనం చూపి పరుగు పరుగున ఇంటికి వచ్చేశావు. నాయనా పాపయ్య, నువ్వు ఈ పిసినారితనం వదలకపోతే నీ పెళ్లి కుదరదు. ఏదో ఒక రోజు నేను పోతే నీకు వంట చేసి పెట్టి వాళ్ళు ఉండరు, నీకు తోడుండదు. ఇట్టాగే ఉంటే జీవితాంతం నువ్వు ఇట్టాగే ఉండిపోవాల్సి వచ్చుద్ది.
బామ్మ ఆపవే, నాకంటే పిసినారుగా ఉండేవాళ్ళు చాలామందే ఉన్నారు. ఎవరైనా అలాంటోళ్ళు కనిపిస్తే నేను వాళ్ళని పెళ్లి చేసుకుంటాను అని అంటాడు పాపయ్య. అలా ఆ రోజు ముగిసింది. మరుసటి రోజు ఉదయం పెళ్లిళ్ల పేరయ్య సాంబయ్య పాపయ్య ఇంటికొచ్చాడు. పాపయ్య, నీకొక పెళ్లి సంబంధం వచ్చింది. వాళ్ళు నీకంటే కూడా బాగా పిసినారి వాళ్ళు. పెళ్లి ఖర్చులైతే ఉండవు. చిన్న చిన్న విషయాల్లో కూడా మితిమీరిన జాగ్రత్తలు పడతారు. అది విన్న పాపయ్యకి చాలా సంతోషం కలిగింది. ఇక శారదమ్మకి కూడా ఆ వార్త ఉపశమనాన్నిచ్చింది. పెళ్లిళ్ల పేరయ్య చెప్పిన మాట విన్నాక పాపయ్య ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. నాకన్నా పిసినోరోళ్ళున్నారా సాంబయ్య? నిజంగా అలాంటోళ్ళుంటే వెంటనే చూపించు. తప్పకుండా రేపు అమ్మాయి వాళ్ళింటికెళ్ళి సంబంధం చూసొద్దాం అని అక్కడి నుంచి సాంబయ్య వెళ్ళిపోయాడు. అలా ఆ రోజు గడిచింది. మరుసటి రోజు పెళ్లిళ్ల పేరయ్య పాపయ్యను ఆ ఇంటికి తీసుకుని వెళ్తాడు. అమ్మా రాములమ్మ, ఇదిగో ఇతనే పాపయ్య, మీ అమ్మాయిని చూడ్డానికి వచ్చాడు
అవునా, కూర్చోండి, నేను లోపలికి వెళ్ళి నీళ్లు తీసుకొస్తాను
అని లోపలికి వెళ్ళి లడ్డూలు తెచ్చి బల్ల మీద పెట్టింది. సాంబయ్య, నాకన్నా పిసినారోళ్ళన్నావు, మరిప్పుడు ఇన్ని లడ్డూలు తెచ్చిపెట్టింది అని అనగానే రాములమ్మ గట్టిగా నవ్వి
ఆ గిన్నెలో పైనున్నది మాత్రమే లడ్డు, మిగతావన్నీ కాగితాలు మాత్రమే
అని రాములమ్మ అనగానే పాపయ్య తన మనసులో, చాలు, నాకు కావాల్సింది కూడా ఇలాంటి పిసినారోళ్ళే.
మా అమ్మాయికి పెద్ద పెద్ద పందిర్లు, ఆర్భాటాలు వంటివి అవసరం లేదు. పెళ్లి భోజనం కూడా వంద మందికి చేయాల్సిన పని లేదు, ఐదుగురికి చేస్తే చాలు.
అయ్యయ్యో, ఇంత మంచి జోడీ దొరుకుతుందని అస్సలు అనుకోలేదు. చాలు, నాకు కూడా ఇలాంటోళ్ళే కావాలి. రాములమ్మ, మీ అమ్మాయిని ఒకసారి చూపిస్తారా
చూపిస్తా చూపిస్తా. అమ్మా మాలతి, ఒకసారి బయటికి రా
అనగానే మాలతి లోపల నుంచి బయటకొచ్చింది. అయ్యో, ఎంత బాగుంది! అంతకంటే గొప్పదేంటంటే మనసు కూడా పిసినారి మనసే.
పాపయ్య, మా అమ్మాయికి ఖర్చు ఎక్కువ పెట్టడం ఇష్టం ఉండదు.
బామ్మ, నువ్వెప్పుడు నన్ను పిసినారంటావు. చూడు, ఇప్పుడు నాకు కూడా పిసినారి మనసున్న అమ్మాయే దొరికింది.
పాపయ్య, మాలతికి ఖరీదైన బట్టలు, ఆభరణాలు, పెద్ద పందిర్లు, కట్నాలు ఏమీ అవసరం లేదు. మేము ఆడంబరం ఇష్టం లేనోళ్ళం. పెళ్లి కూడా మా ఇంటి గదిలోనే చేస్తే చాలు.
మరింకేం, ఇంత మంచి జంట ఇంకెక్కడ దొరుకుతుంది పాపయ్య? ఏమంటావు మరి?
నిజమే సాంబయ్య, ఇంకా మాటలేమీ లేవు. అమ్మాయి నాకు చాలా బాగా నచ్చింది. ఇంక అమ్మాయికి కూడా నేను నచ్చితే వెంటనే ముహూర్తం పెట్టుకుంటాం.
మా అమ్మాయికి నువ్వెప్పుడో నచ్చావు, ఇంకా పెళ్ళొకటే ఆలస్యం.
ఈ వచ్చే శనివారం అయితే ముహూర్తం బాగుంది, వెళ్ళింట్లోనే పెళ్లి చేసుకో పాపయ్య, అప్పుడు నీకు అన్నీ కలిసొస్తాయి. అదే ఊళ్ళో అయితే అందరికీ పెళ్లి భోజనాలు పెట్టాలి, అంతమందికి నువ్వు భోజనాలు పెట్టవంటే పెట్టవు. అదే ఇక్కడైతే నీకు ఎట్టాంటి ఖర్చు ఉండదు. కానీ నా సంభావన మాత్రం నాకు ఇవ్వాలి సుమీ. ఈ ఇస్తానులే సాంబయ్య, నీకివ్వకుండా ఉంటానా? పద ఇంటికి వెళ్దాం. ఈ విషయం వెంటనే మా బామ్మకి చెప్పాలి, అది ఆనందంతో ఎగిరి గంతేస్తుంది అని పాపయ్య అక్కడి నుంచి సంతోషంతో ఇంటికి పరిగెత్తుకుంటూ వెళ్ళి శారదమ్మకి ఈ శుభవార్త చెప్పేశాడు. బామ్మ బామ్మ, నాకు ఒక మంచి అమ్మాయి దొరికిందే. ఆ అమ్మాయి కూడా నాకంటే మహా పిసినారి. పెళ్ళికి కూడా ఎట్టాంటి ఆర్భాటాలు లేకుండా చేసుకుందాం అనింది. ఇది చాలు నా జీవితానికి. ఇంకో విషయం, పెళ్లి కూడా ఈ శనివారమే
అయ్యో రామ, బాగుందిరా పాపయ్య. ఇకనైనా నీకు వంటొండి పెట్టేవాళ్ళు, నీకంటూ ఒక తోడు దొరికింది. ఇక నేను చచ్చినంత పని తగ్గుతుంది
అని శారదమ్మ హాయిగా ఊపిరి తీసుకుంది. అలా వారం గడిచింది. శనివారం ఉదయం చిన్న చిన్న పూలతో ఇంటి బయట చిన్న అలంకారం చేశారు. పందిరి లేదు, మంగళ వాయిద్యాలు లేవు, బంధువులు కూడా ఐదుగురే ఉన్నారు. ఇంత చిన్న పెళ్లి నేనెప్పుడూ చూడలేదు రాములమ్మ.
మా ఇంటి పద్ధతి ఇంతే సాంబయ్య, డబ్బు వృధా చేయకూడదు.
చూసావా బామ్మ, నా కల నిజమైంది, నాకిదే కావాల్సింది. అలా ఎలాంటి ఆర్భాటాలు లేకుండా పిసినారి పాపయ్య మాలతిల పెళ్లి జరిగింది. అలా పెళ్ళయ్యి రెండు రోజులు గడవకముందే మాలతి తన పిసినారి గుణం చూపించింది.
ఏమయ్యా గమనించావా, ఈ పెళ్లికి ఖర్చైన కొబ్బరి చిప్పలు వాడిన పూలు సేకరించి మనం అమ్మేస్తే రెండు రూపాయలొస్తాయి.
మాలతి, నువ్వే నా నిజమైన జోడి. ఈ ఆలోచన నాకెందుకు రాలేదు? పద వెళ్ళమ్మేద్దాం
అయ్యో దేవుడా, వీళ్ళిద్దరి పిసినారితనం చూస్తుంటే నేను పదేళ్ళు ఎక్కువ బతికేస్తానేమో. ఒక్కరి పిసినారితనంతోనే ఏగలేక చేస్తుంటే ఇప్పుడు ఇద్దరు జతయ్యారు. ఇక నాకు మాత్రం నరకమే.
అని అనుకుంటుంది. అలా పిసినారి పాపయ్యకి పిసినారి మాలతి దొరికి ఇద్దరూ సంతోషంగా తమ జీవితాన్ని కొనసాగించారు. అడవిలో నడుస్తూ వెళ్తున్న గోవిందు కేశవకి బాగా ఆకలేస్తూ ఉంటుంది. అరే కేశవా, బాగా ఆకలిగా ఉందిరా. ఈ అడవిలో చూస్తే ఎక్కడా పళ్ళు కూడా లేవు, పూటకూళ్ళమ్మ ఇల్లు కూడా లేదు. అవును గోవిందు, నేను అందుకే అడవి మొత్తం చూస్తున్నా, ఎక్కడైనా ఇల్లున్నాయేమో అని. కాని ఎక్కడా ఒక్క ఇల్లైనా లేదు. హా, చెప్పడం మర్చిపోయాను, మా తాత చెప్పాడు, ఇంకో మైలు వెళ్తే గాని అక్కడ ఒక ఊరుంటుందంట. అక్కడ సుధాకర్ కొట్లో పకోడీలుంటాయంట.
అవి తింటే జన్మలో ఆ రుచిని మర్చిపోలేమంట, అంత బావుంటాయంట ఆ పకోడీలు. అవునా, అయితే వెళ్దాం పదగోవిందు అని అడవి మార్గం గుండా నడుచుకుంటూ కాసేపటికి ఆ గ్రామానికి చేరుకుంటారు. గోవిందు, ఒక్క మైలని చెప్పి ఎంత దూరం తీసుకొచ్చావు, ఇంకా ఎంత దూరం? అరే అదిగో అక్కడ కనిపిస్తుందే చెట్టు, దాని పక్కనే పకోడీల కొట్టుంది. అయినా నీతో వస్తే ఇదో సంవత్సరే బాబు, ఆకలి ఆకలి అని నా ప్రాణం తీస్తావు, పద అని ఆ చెట్టు కింద పకోడీల కొట్టు దగ్గరికి తీసుకొచ్చాడు. అప్పుడే వైదేహి పకోడీలు వేస్తూ ఉంటే ఆమె భర్త సుధాకర్ వాటిని అందరికీ ఇస్తున్నాడు. అన్నా చెప్పండి, ఎన్ని రూపాయలకి ఇవ్వాలి పకోడీలు? ఒక రెండు రూపాయలకి ఇవ్వు
సరే అన్నా, కూర్చోండి, వేడివేడిగా పకోడీలు వేసిస్తాను
అని పకోడీలని వేసి వాళ్ళకిచ్చింది. అద్భుతం, అమోఘం, అసలేం వేసావు తల్లి, ఎంత రుచిగా ఉన్నాయి పకోడీలు. ఇలాంటి పకోడీల్ని నేను నా జీవితంలో తినలేదు. అవునన్నా, అడగటం మర్చిపోయాను, మిమ్మల్ని ఊళ్ళో ఎప్పుడు చూడలేదు, ఎవరింటికైనా వచ్చారా? లేదు, పక్కూర్లో పనుండొచ్చాం. ఇక్కడ పకోడీలు బాగుంటాయని మా తాత చాలాసార్లు చెప్పాడు, అందుకే ఓసారి తినేద్దామని ఇట్టా వచ్చాం అని తినేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు.
చూసావా నా పకోడీలకి ఎంత పేరుందో?
ఆ, అవును వైదేహి, వాళ్ళు అదే పనిగా వచ్చి తిని వెళ్ళారు. ఇది చాలు మనకింతకంటే ఇంకేం కావాలి?
అవునయ్యా, పదండి మనం కూడా ఇంటికి వెళ్దాం. అసలే అత్తయ్య మన కోసం ఎదురుచూస్తూ ఉంటుంది.
ఆ పద వైదేహి వెళ్దాం, కాసేపటికి మనం ఇక్కడి నుంచి వెళ్ళకపోతే అమ్మే ఇక్కడికి వస్తుంది అని అక్కడి నుంచి ఇంటికి వెళ్ళారు.
అరే సుధాకరం, ఇటరా.
ఆ ఏంటో చెప్పమ్మా.
ఎట్టా జరుగుతుందిరా మన పకోడీల వ్యాపారం?
బాగా జరుగుతుందమ్మా, ఇవాళైతే రోజుకంటే ఎక్కువ డబ్బులొచ్చాయి.
అవునా, సరే సర్లే గాని మీకోసమని చెరువులో చేపలు తెప్పించి మరీ చేపల పులుసు వండాను. నువ్వు వైదేహి వెళ్ళి తినండి.
చేపల పులుసా? వెళ్ళొక పట్టుబట్టాలైతే, నువ్వు చెప్తుంటేనే నోట్లో నీళ్లూరుతున్నాయమ్మా అని వెళ్ళి తింటాడు సుధాకర్. అలా మరుసటి రోజయింది. రోజులాగానే పకోడీ కొట్టుకు వెళ్తారు. అప్పుడే అక్కడికి ఒక వ్యక్తి వస్తాడు.
ఏంటి మాధవ, ఈ మధ్య కొట్టుకు రావడమే మానేశావు?
అలా ఏం లేదొదినా, ఈ మధ్య వర్షాల వల్ల కూలి పనులు లేక ఇంటికాడే ఉంటున్నాను. చేతిలో పైసా కూడా లేదు. ఇంట్లో జరుగుబాటు కూడా కష్టంగా ఉందొదినా. అవునా? అలా పస్తులుండే కంటే మరి మా ఇంటికొచ్చి నీకు కావాల్సిన సరుకులు తీసుకెళ్ళొచ్చుగా. ఏ మాధవా? ఏమో అన్నా, అలా అడగటానికి మనసొప్పక ఎవ్వరినీ ఏం అడగలేదు. అయ్యో మాధవ, నువ్వు నాకు తమ్ముళ్ళాంటోడివి. ఎప్పుడైనా ఏమైనా కావాలంటే కాదనంటానా? కాదన్నా, నాకు సాయం ఏం వద్దు, కానీ పని కావాలన్నా. ఎలాగూ మీరు పకోడీలు ఇక్కడ వేస్తున్నారు కదా, ఇక్కడ నేను సాయం చేస్తాను. నాకు రోజుకి ఎంతో కొంత డబ్బులు ఇవ్వండి చాలు.
సరేలే, నువ్వింతలా అడుగుతున్నావు కాబట్టి రేపటి నుంచి పనిలోకి వచ్చేయ్. సరే అన్నా, నీకెప్పటికీ రుణపడుంటాను. నేను కష్టంలో ఉన్నప్పుడు నాకు పనిచ్చి నన్ను ఆదుకుంటున్నావు. అయ్యో మాధవ, ఇందులో సాయమేముంది? నువ్వు పనిచేసేదానికే కదా నేను డబ్బులిచ్చేది. వైదేహి, కొన్ని పకోడీలు మాధవకి పొట్టంలో కట్టివ్వు అని వైదేహి కొన్ని పకోడీలని పొట్నంలో కట్టి మాధవకిస్తుంది.
అలాగేనయ్యా.
మాధవ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అలా ఆ రోజు గడిచింది. మరుసటి రోజు మాధవ పకోడీ కొట్లో పనిచేయటానికి వచ్చాడు. వచ్చిన వారికి పకోడీలు ఇవ్వటం, తిన్నవాటికి డబ్బులు తీసుకుని వైదేహికి ఇవ్వటం, ఇలాంటి పనులు మాధవ చేస్తూ ఉంటాడు. బావుంది మాధవ, నువ్వు చాలా చురుగ్గా పనిచేస్తున్నావు.
అవును మాధవ, నువ్వు ఉండడం వల్ల నాకు పని తేలిగ్గా ఉంది. లేకపోతే రోజు చాలా కష్టంగా ఉండేది.
అయ్యో వదినా, మీ దగ్గర డబ్బులు తీసుకుంటున్నందుకు ఈ మాత్రం పనిచేయాలి కదా. చూసావా వైదేహి, అందుకే ఊళ్ళో అంతమందున్నా వీడంటేనే నాకు ఇష్టం అని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. అలా కొద్ది రోజులు గడుస్తాయి. మాధవ నమ్మకంగా సుధాకర్ దగ్గర పనిచేస్తూ ఉంటాడు. ఓ రోజు సాయంత్రం పకోడీ అమ్మకాలు అయిపోయాక దుకాణం మూయటానికి ముందు, అన్నయ్య, నాకొక కోరికుంది. ఏంటి మాధవ చెప్పు. నాకు కూడా చిన్నగా ఒక పకోడీ వ్యాపారం పెట్టుకోవాలనుంది. నేనిక్కడ పకోడీలు ఎలా చేయాలో నేర్చుకున్నాను కదా, నువ్వు దయచేసి ఈ విషయంలో నాకు సహాయం చేస్తావా? అవునా, మంచి ఆలోచనే. సర్లే, నువ్వు కష్టపడి పనిచేసుకుంటానంటే ఓ చిన్న పకోడీ దుకాణం పెట్టిస్తానులే. తప్పకుండా చేసుకుంటానన్నా. సరే, ఒక పది రోజులాగు, మన ఊర్లో ఏదైనా మంచి జాగా చూసి నీతో పకోడీల దుకాణం పెట్టిస్తాను. సరే అన్నా అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అలా పది రోజులు గడిచాయి. సుధాకర్ ఊళ్ళోని రచ్చబండ దగ్గర ఒక మంచి జాగా చూసి మాధవతో ఒక చిన్న పకోడీ దుకాణం పెట్టించాడు. అన్నా, నా కొట్లో మొదటగా నువ్వే బోని చేయాలి, నీ వల్లే కదా నేనింతవరకు వచ్చాను. సరే మాధవ, ఇదిగో నాకొక పది రూపాయలకి పకోడీలివ్వు అని పది రూపాయలిచ్చి పకోడీలు తీసుకున్నాడు. మాధవ, ఒక్కటి గుర్తుపెట్టుకో, వ్యాపారంలో నిజాయితీ చాలా ముఖ్యం. నువ్వు మన ఊరి వాళ్ళ దగ్గర నీ నిజాయితీని ఎప్పుడూ పోగొట్టుకోవద్దు. ఎందుకంటే అందరికీ ఈ కొట్టు నేను పెట్టించానని తెలుసు, అందుకే చెప్తున్నాను. అన్నా, నువ్వే చూస్తావు కదా ఈ వ్యాపారాన్ని ఎంత నమ్మకంగా చేస్తానో. సరే మాధవ, మీ వదిన అక్కడ ఒక్కతే పకోడీలేస్తూ కష్టపడుతూ ఉంటుంది, మరి నేను వెళ్తాను అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు సుధాకర్. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. కొన్ని రోజులకే మాధవ పకోడీల కొట్టుకి కూడా మంచి పేరొచ్చింది. ఓ రోజున మాధవ, ఈ జీవితానికి ఇది చాలు, ఎలాగూ మంచి పేరు పొందాను, సుధాకర్ అన్న వాళ్ళకంటే ఇంకా ఎక్కువ పేరు సంపాదించుకోవాలి అంటే నేను చేసే ఈ పకోడీలలో రుచి పెరగాలి, రుచి పెరగాలంటే ఏదైనా కల్తీ చేయాలి అని ఒక పన్నాగం పన్నాడు మాధవ. అలా లాభం కోసం, పేరు కోసం పకోడీలలో కల్తీ పదార్థాలు కలిపాడు.
ఆ పకోడీలు తిన్న ఊరి వాళ్లంతా వాంతులు విరేచనాలతో ఆస్పత్రికి వెళ్తారు. గ్రామస్తులకి పకోడీలలో కల్తీ పదార్థాలు కలపటం వల్లే వాంతులు విరోచనాలు అవుతున్నాయని అప్పుడు తెలిసింది. గ్రామస్తులంతా పకోడీల కొట్టు పెట్టించిన సుధాకరం దగ్గరికి వెళ్తారు. సుధాకరో, మాధవ నీ దగ్గర పకోడీలు చేయడం నేర్చుకున్నోడేగా. అతని వల్ల ఈరోజు ఊరు ఊరంతా ఆస్పత్రి పాలయ్యింది. నువ్వు కూడా రుచి రావడం కోసం ఇలాగే కల్తీ పదార్థాలు వాడావా ఏంటి? అలా అందరూ సుధాకర్ పకోడీల కొట్టు మీద కూడా అనుమానపడతారు. సోదరులరా, నా పకోడీ వ్యాపారాన్ని మీరు ఎంతకాలం నుంచి చూశారు? మీరే చెప్పండి, ఎప్పుడైనా నా పకోడీలు తిన్నాక మీకిలాంటి సమస్య ఎదురైందా? లేదు, ఎప్పుడూ నీ దగ్గర రుచిగా శుభ్రంగా పకోడీలుండేవి. కాని మాధవకి కొట్టు పెట్టించింది నువ్వు, అతనికి పకోడీలు చేయడం నేర్పించింది నువ్వు. మరా కల్తీ చేయడం కూడా నేర్పించే ఉంటావు కదా. సోమయ్య, నేను చెప్పేది విను. మాధవ నాకు తమ్ముళ్లాంటివాడు. నేనతనికి వ్యాపారం పెట్టించటం వాస్తవమే. కాని ఎక్కడో ఏదో పొరపాటు జరుగుంటుంది. మీరు కూడా అతని దగ్గర చాలా రోజుల నుంచి తింటున్నారు కదా, ఎప్పుడైనా ఇలా అయిందా? అవలేదుగా. ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది. ఆ మాత్రం దానికి కల్తీ అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు అని సుధాకర్ అనగానే గ్రామస్తులు ఒకరినొకరు చూసుకొని అక్కడి నుంచి ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోతారు. గ్రామస్తులు వెళ్ళిపోయాక వైదేహి సుధాకర్ కోపంగా మాధవ్ దగ్గరికి వెళ్తారు. వదినా, ఏంటిలా వచ్చారు? కూర్చోండి.
మాధవ, నువ్వు చాలా మంచివాడు అనుకున్నాను. కాని నువ్విలాంటి కల్తీ పదార్థాలమ్మి గ్రామస్తుల ఆరోగ్యం పాడు చేశావు.
వదినా, తప్పు చేశాను. ఎక్కువ డబ్బు సంపాదించాలని ఇలా చేశాను. ఒక్కటే చెప్తున్నాను మాధవ, ఈసారికి నీ తప్పు తెలుసుకుంటావని గ్రామస్తుల దగ్గర నుంచి నిన్ను కాపాడాను. ఇక ముందు మళ్ళీ ఇలాంటి తప్పు చేస్తే నేను స్వయంగా వెళ్ళి అందరికీ నీ అసలు స్వరూపం గురించి చెప్తాను. జాగ్రత్త. క్షమించన్నయ్య, ఇకపై ఎప్పటికీ ఇలాంటి పని చేయను. ఇక నుంచైనా నిజాయితీగా పనిచేసుకొని నీ వ్యాపారాన్ని కాపాడుకో, లేకపోతే ఇలా అందరితో మాటలు పడాల్సొస్తుంది అని అక్కడి నుంచి వెళ్ళిపోయారు సుధాకర్ వైదేహి. అలా సుధాకర్ తన తెలివితో అతని పేరు పోగొట్టుకోకుండా సమస్యను ఎదుర్కొన్నాడు. మాధవ కూడా తన తప్పు తెలుసుకొని మారాడు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.